Hi friends, welcome to my channel. ఈరోజు మనం దుర్గామాతని ఏ విధంగా పూజిస్తే మనకి అదృష్టం, ఐశ్వర్యం, ఉద్యోగ వ్యాపారములందు విజయం ఇవన్నీ లభిస్తాయో మనం తెలుసుకుందాం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు. అది ఖచ్చితంగా నిజం. అమ్మ దయ మన మీద ఉంది అంటే మనం పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎందుకంటే ఈ లోకాలనే కన్న తల్లి కదా ఆమె. అలాంటి ఆమె దయ మన మీద ఉంది అంటే మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా మనకు దొరుకుతుంది. దుర్గామాత దయ మన మీద ఉంది అంటే మనం ఏది కోరుకున్నా కూడా జరుగుతుంది. కానీ మనం కోరే కోరికలో న్యాయం, ధర్మం ఉండాలి. అలా ఉంటేనే అమ్మ మన కోరిక తీరుస్తుంది. అవును, కాబట్టి న్యాయపరమైన కోరికలు త్వరగా సిద్ధిస్తాయి. అందుకని ఈరోజు దుర్గామాతని ఏ విధంగా పూజిస్తే మన కోరికలు తీరుతాయో చెప్తాను. దుర్గామాతకి శుక్రవారం, మంగళవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి కొంతమంది దుర్గామాతను మంగళవారం రాహుకాల టైంలో పూజిస్తూ ఉంటారు. అంటే మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్యలో దీపారాధన చేసి అమ్మను పూజిస్తారు. అలా పూజిస్తే తీవ్రమైన కష్టాలు కూడా తీరిపోతాయి. అప్పుల బాధ, ఇంకా దారిద్ర్యం, దుఃఖం ఇలాంటివన్నీ ఈ రాహుకాల దీపం పెడితే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంకా ఆ టైంలో అమ్మకి పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. రాహుకాల టైంలో కొంతమంది నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది మట్టి ప్రమిదల్లో దీపాలు పెడుతూ ఉంటారు. ఇంకొంతమంది బియ్యపు పిండి చేసి అందులో దీపాలు పెడుతూ ఉంటారు. వీటిలో ఏవి పెట్టినా మంచిదే, కానీ రాహుకాల దీపం చాలా మంచిది. రాహుకాల దీపం వెలిగిస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. మన మీద ఎలాంటి చెడు దృష్టి కూడా పడకుండా అమ్మ మనల్ని కాపాడుతుంది. అందరూ కూడా రాహుకాల దీపం పెట్టడానికి ప్రయత్నించండి. మంగళవారం మూడు గంటల నుంచి నాలుగున్నర, శుక్రవారం పదిన్నర నుంచి పన్నెండు గంటలు ఇలా పెట్టచ్చు. శుక్రవారం అయితే ఇంట్లో కూడా రాహుకాల దీపం పెట్టుకోవచ్చు. ఒక ముగ్గు వేసి ఆ ముగ్గు మీద రాగి పళ్ళెం పెట్టి అందులో మట్టి ప్రమిద పెట్టి అమ్మ ముందు దీపం వెలిగించవచ్చు. ఇలా ఇంట్లో చేసుకోవాలి. గుడిలో అయితే అక్కడ వాళ్ళు సపరేట్గా పెట్టుంటారు, అక్కడే అంటించుకోవచ్చు. ఇంకా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, అమ్మకి పులిహార అంటే చాలా ఇష్టం. ఇంకా చక్కెర పొంగలి, పెరుగన్నం, పెరుగన్నం అంటే ఇంకా చాలా ఇష్టం. అంబలి, అంబలి కన్నా విందు లేదు, వేపాకు మించిన మందు లేదు అంటారు కదా. అంబలి అంటే అమ్మకి చాలా ఇష్టం. అంబలి పెట్టిన వాళ్ళ ఇంటికి పుట్టింటికి వచ్చినంత ఆనందంగా అమ్మ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.